అందరికీ నమస్కారం అండి. నా పేరు సారిక. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు గుడికి వెళ్దామా. గుడికి వెళ్దామండి, భర్తకి టీ ఇస్తూ నెమ్మదిగా అడిగింది సావిత్రి. కప్పు అందుకుంటూ భార్య వైపు చూశాడు శేఖరం. సావిత్రి చదువు సంస్కారం గల స్త్రీ, మృదుభాషిణి. నిజానికి ఆమెని అడుగడుగునా సాధించేది, వేధించేది తన తల్లే. పదేళ్ల నుంచి నోరెత్తకుండా అత్తగారిని భరిస్తోంది సావిత్రి. నిట్టూర్పు అణుచుకుంటూ సరేనన్నట్టు తలూపాడు. పావు గంటలో ఇద్దరూ దగ్గరే ఉన్న శివాలయానికి వెళ్ళారు. దైవ దర్శనం చేసుకున్న తరువాత కాసేపు అలా కూర్చుందాం అంటూ మండపం వైపు దారితీసింది సావిత్రి. కాసేపుండి, మీ అమ్మగారు చీటికి మాటికి నన్ను నానా మాటలు అంటున్నారండి అంది బాధపడుతూ. భార్య నిజం చెబుతోందని శేఖరానికి తెలుసు. తల్లి ఇరుగు పొరుగు వారితో సావిత్రి మీద చెప్పడం అతను స్వయంగా విన్నాడు. కానీ తనేం మాట్లాడినా తల్లి ఊరు వాడ ఏకం చెయ్యడం ఖాయం. అందుకే నోరు మూసుకొని ఊరుకుంటున్నాడు. నిజం ఒప్పుకోలేక, అయితే అమ్మతో జట్టి ఆడమంటావా అన్నాడు కటువుగా. శేఖరం గొంతులో ధ్వనించిన కాఠిన్యానికి సావిత్రి కళ్ళలో నీళ్లు తిరిగాయి. నేనా మాట అనడం లేదండి. అత్తగారు ఊరుకోరని నాకు తెలుసు. ఊరికే నా మనసులో బాధ విని కాస్త సానుభూతి చూ చూపించమంటున్నాను అంతే. మీరు అయ్యో ఊరుకో అంటే చాలు నాకు. కనీసం నా భర్త నా పక్షాన ఉన్నాడన్న ధైర్యం వస్తుంది అంది కన్నీళ్లతో. శేఖరం ఇంకా ఆగలేకపోయాడు. చప్పున చెయ్యి చాచి సావిత్రి చేతి మీద వేస్తూ, నువ్వెలాంటి దానివో నాకు తెలుసు. మా అమ్మ నోటి దురుసుతనము తెలుసు. కానీ నేను ఏమైనా అన్నానా ఆవిడ ఇల్లు పీకి పందిరేస్తోంది. అంచేత ఇదంతా మౌనంగా భరించక తప్పదు మనకి అన్నాడు. సావిత్రి మొహం వికసించింది. చాలండి, ఈ మాత్రం ఓదార్పు చాలు నాకు అంది. కాలచక్రంలో పదేళ్లు గడిచాయి. సావిత్రి అత్తమామలు స్వర్గస్థులయ్యారు. పిల్లలు పెద్ద చదువులకొచ్చారు. ఓ రోజు సాయంత్రం సావిత్రి శేఖరం దగ్గరకొచ్చి గుడికి వెళ్దామండి అంది. సడన్గా దేవుడి మీద ధ్యాస మళ్ళిందేమిటి? నవ్వుతూనే తయారయ్యాడు శేఖరం.
గుళ్ళో దైవ దర్శనం చేసుకున్నాక సావిత్రి మండపం వైపు దారి తీస్తూ ఉంటే అప్పుడు గుర్తొచ్చింది శేఖరానికి పదేళ్ల కిందటి సంగతి. ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఏముంది అనుకుంటూ వచ్చి కూర్చున్నాడు. ఒక్క క్షణం ఆగి సావిత్రే, మరో మూడేళ్లు పోతే మీకు యాభై నిండుతాయి. ఈ వయసులో మీరు చేస్తున్న పని ఏమైనా బాగుందా అంది మృదువుగానే. ఏం చేశాను? ఆశ్చర్యంగా అన్నాడు శేఖరం. నిజానికి ఇంట్లో నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాల్సిన మాటలివి. కానీ మీకు కోపం వచ్చి గొంతు పెంచుతారేమోనని భయపడి ఇక్కడికొచ్చాను. మన పక్కవాటా అర్ధోక్తిలో ఆపేసింది సావిత్రి. శేఖరానికి వెంటనే అర్థమైపోయింది. పక్కవాటాలో కొత్తగా ఎవరో దిగారు. వాళ్ళమ్మాయి వసంతకి ముప్పై దాటాయి. ఏ కారణం చేతనో ఇంకా పెళ్లి కాలేదు. సావిత్రిని అక్క అంటూ రోజుకి పదిసార్లు తమ ఇంటికి వస్తుంటుంది. శేఖరానికి స్త్రీలోలత్యం లేకపోయినా బావగారు అంటూ వసంత తన వైపు చూసే చూపులో తేడా అతనికి ఇట్టే తెలిసింది. ఆ వయసులో సరదాగానూ అనిపించింది. శేఖరం సరదా పసికట్టిందేమో సిగ్గులో లొలకబోయడం, చాలే బావా అంటూ భుజం మీద ఓ దెబ్బ వేయడం దాకా ఎదిగింది. తమ ప్రవర్తనని మిగతా వాళ్ళు గమనిస్తున్నారన్న స్పృహ ఇద్దరికీ లేకుండా పోయింది. ఇంకా తను కల్పించుకో కల్పించుకోకపోతే లాభం లేదని నిశ్చయించుకొని శేఖరాన్ని గుడికి తీసుకొచ్చింది సావిత్రి. భార్య నేరుగా అడక్కపోయినా తన దోషాన్ని ఎత్తి చూపించినట్టే ఫీల్ అయ్యాడు శేఖరం. ఆ పిల్లొచ్చి మీద పడుతూ ఉంటే నన్నేం చేయమంటావు? అయినా నేనిప్పుడు నీ నిన్నొదిలేసి ఆ పిల్లతో లేచిపోవడం లేదు కదా అన్నాడు కోపంగా. ఆ పిల్లతో లేచిపోతే మాత్రమేనా తప్పు? ఎదిగిన పిల్లలు ఎదురుగా సరసాలాడితే తప్పు కాదా? ఇది వాళ్ళ ప్రవర్తన మీద ప్రభావం చూపదా? వాళ్ళు దారి తప్పరా? అప్పుడు ఆ పాపం ఎవరిదవుతుంది? ప్రపంచమంతా ఎలా ఉన్నా తల్లి తండ్రి మాత్రం ఎంతో గొప్పగా ఉండాలని ప్రతి పిల్లలు కోరుకుంటారు. వాళ్ళ కళ్ళెదురుగానే చీప్గా ప్రవర్తిస్తుంటే వాళ్ళ దృష్టిలో మీ విలువ తగ్గిపోదా? పెళ్లి కాకుండా మిగిలిపోయిన పాపానికి ఆ పిల్ల తొందరపాటుగా ప్రవర్తిస్తే బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిగా సరిదిద్దాల్సింది పోయి అవకాశాన్ని దొరకబుచ్చుకోవడం మంచి పనేనా? సావిత్రి స్వరం మృదువుగానే ఉన్నా మాటలు చాలా పదునుగా ధ్వనించాయి. శేఖరం మరిక తలెత్తలేకపోయాడు. సావిత్రి ప్రేమగా భర్త చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకొని, మీరు మంచివారు, మీకు ఆడదాని బలహీనతల లేదని నాకు తెలుసు. ఇది మీకు ఒక పరీక్ష అనుకోండి. మీ చెల్లెలు లాంటి పిల్ల దారి తప్పడానికి మీరు కారణమవకండి. ఆ పాపం మనకొద్దు అంది. శేఖరం మొహం తేటపడింది. అతను సావిత్రి చేతిని సున్నితంగా ముద్దు పెట్టుకుంటూ thanks సావి అన్నాడు. వాళ్ళు ఇల్లు చేరేసరికి సావిత్రి కూతురుతో కబుర్లు చెబుతున్న వసంత వయ్యారంగా లేచి ఎదురొస్తూ, బావగారికి వాళ్ళ గుడి మీద ధ్యాస మళ్ళిందేమిటో అంటూ నవ్వింది. శేఖరం ఒక్కసారి ఆ పిల్లవైపు దీర్ఘంగా చూసి, వసంత, మా మరదళ్ళు నన్ను బావా బావా అని పిలుస్తూనే ఉంటారు. నన్ను అన్నయ్య అని పిలిచేవాళ్ళు మాత్రం ఎవ్వరూ లేరు. నువ్వు నన్ను అన్నయ్య అని పిలువమ్మా అన్నాడు. ఆ మాట వింటూనే వసంత మొహంలో కలవరం కనిపించింది. మరెప్పుడూ శేఖరంతో తేడా తేడాగా ప్రవర్తించలేదామె. మరో పదిహేనేళ్లు గడిచాయి. శేఖరం రిటైర్ అయ్యాడు. దంపతులిద్దరూ కొడుకు కోడల దగ్గర కాలక్షేపం చేస్తున్నారు. ఓ రోజు సావిత్రి వచ్చి గుడికి వెళ్దామండి అంది. ఇద్దరూ బయలుదేరి ఆలయానికి వచ్చి శివదర్శనం చేసుకొని మండపం మెట్ల మీద కూర్చున్నాక సావిత్రి అంది, మీకు కోడలంటే చాలా కోపంగా ఉంది కదూ? అవును, ఆ అమ్మాయి ప్రవర్తన నాకేమి నచ్చడం లేదు. అయిన దానికి కాని దానికి ఒకటే విసుగు. భర్తంటే కూడా లక్ష్యం లేదు. మనం ఇక్కడ ఉండడం ఇష్టం లేదేమో, వెళ్ళిపోదాం అని నీతో చెబుదామనుకుంటున్నా ఇంకా కోపంగా అన్నాడు శేఖరం. సావిత్రి నవ్వింది. అదేమీ కాదు, ఆ అమ్మాయికి మనమంటే చాలా గౌరవం, అభిమానం. సమస్యల్లా మీ కొడుకుతోనే వస్తోంది. అదేంటి, వాడేం చేశాడు? వాడికి పిల్లలొద్దట, ఏవేవో కారణాలు చెప్తున్నాడట. ఆ అమ్మాయికి పాపం పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లల మాట ఎత్తితే అసలు దగ్గరికే రావద్దని చెప్పేస్తున్నాడట. నాతో చెప్పుకొని ఏడ్చింది. ఆ చిరాకులో ఉంది తను. సానుభూతిగా అంది సావిత్రి. అయ్యో పాపం, ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో. నువ్వు నాకు ఈ విషయం చెప్పి మంచి పని చేశావు సావి. లేకపోతే నేను ఆ పిల్ల మీద కోపం పెంచుకుంటూ ఉండేవాణ్ణి. సావిత్రి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు శేఖరం. మర్నాడు పొద్దునే అతను కొడుకుని పిలిచాడు. ఒరేయ్ నాన్న, నిన్న రాత్రి తాతగారు నా కల్లో కనిపించారా. నాకు మనవడిగా పుట్టాలని ఉందట మా నాన్నకి. వంశం పెరిగితే గాని పితృదేవతలకి విముక్తి లేదురా అంటూ బాధపడ్డాడు. పాపం ఆయన ఆత్మ ఏం బాధపడుతుందో ఏమిటో. నీ కో నీ కడుపున ఓ కాయ కాస్తేనే గాని నాకు మీ అమ్మకి కూడా స్వర్గప్రాప్తి ఉండదు.
రేపొద్దునే మనం సంతాన వేణుగోపాలస్వామి ఆలయానికి వెళ్దాం అన్నాడు. తండ్రి మాటలకి కొడుకు తెల్లబోతూ అడ్డంగా వాదించాలని చూశాడు. కానీ శేఖరం పితృదేవతల గురించి ఏదేదో చెప్పి కొడుకు నోరు మోయించాడు. కొడుకు మరింత మాట్లాడలేక తల వంచుకొని వెళ్ళిపోయాడు. ఆ మరుసటి నెలే కోడలు నెల తప్పింది. ఆనందంతో పొంగిపోయింది. అత్తమామల పాదాలంటింది. మరో వారం గడిచాక శేఖరం ఓ రోజు సావిత్రిని పిలిచి గుడికి వెళ్దామా అన్నాడు. సావిత్రి ఆశ్చర్యపోతూ ఎందుకు అని అడిగింది. భార్యాభర్తలు ఏకాంతంలో ప్రశాంతంగా మాట్లాడుకొని సమస్యలన్నీ పరిష్కరించుకోవాలని నువ్వు నాకు మూడుసార్లు ప్రాక్టికల్గా చూపించావు. ఇప్పుడు మనకి సమస్యలేమీ లేవు, కానీ వారానికోసారి ఇద్దరం ఎవరూ లేని ఏకాంతంలో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మన దాంపత్యం మరింత బాగుందనిపి బాగుంటుంది అని అనిపించింది నాకు. మనసులోని అనురాగం ఈ ముసలి వయసులో చిగురాకు వేస్తుందనిపించింది. అందుకే. శేఖరం ప్రేమగా నవ్వాడు. అంతకంటేనా, పదండి వెళదాం అంది సావిత్రి తను కూడా నవ్వుతూ. ఇంతేనండి కథ. కథ చాలా బాగుంది కదండి. పీస్ఫుల్గా వెళ్ళిపోయింది కథ మొత్తం కూడా. ప్రాక్టికల్గా ఇదంతా అవుతుందా? అవుతుంది. భార్య భర్త ఇద్దరూ కూడా మంచి మనుషులు అయినప్పుడు, ఏదో సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు సిచ్యువేషన్స్ని బట్టి మారు సిచ్యువేషన్స్ ప్రభావం వల్ల సమస్యలే కానీ స్వతహాగా మనుషులు మంచి వాళ్ళే అయినప్పుడు ఇలాంటివన్నీ ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతాయండి. అదే స్వతహాగా మనుషులే సరిగ్గా లేనప్పుడు భార్య చెప్పింది వినరు, భర్త చెప్పింది భార్య వినరు, ఇలా అంతా జరుగుతూ ఉంటుంది. ఇదైతే మటుకి ఈ కథ అయితే మటుకి చాలా పాజిటివ్గా చాలా మంచిగా అట్లా గడిచిపోయిందండి. నాకైతే చాలా నచ్చింది. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయి ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే చాలామందికి రీచ్ అవుతుందండి. అలాగే ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కథను మీ బంధుమిత్రులకు, మీ శ్రేయోభిలాషులకు అందరికీ షేర్ చేయండి అండి. Thank you all.